హైకోర్టులో ఊరటతో కాసేపట్లో అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి ఇంటికి చేరుకోనున్నారు. బన్నీ అరెస్టు గురించి తెలుసుకున్న సన్నిహితులు, సినీ నటులు వారి ఇంటికి చేరుకుంటున్నారు. పూర్తి వివరాలను మా ప్రతినిధి జ్యోతికిరణ్ అల్లు అర్జున్ ఇంటి నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాక కోసం కుటుంబ సభ్యులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఉదయం పదకొండు గంటల సమయంలో అల్లు అర్జున్ను ఆ పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఏదైతే సంధ్యా థియేటర్ తొక్కిసలాటకు సంబంధించినటువంటి ఆ కేసులో అల్లు అర్జున్ను అదుపులో తీసుకున్నటువంటి పోలీసులు ఇక్కడ నుంచి ఏదైతే ఇక్కడ నివాసం నుంచి నేరుగా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అక్కడ విచారించిన రెండు గంటల పాటు విచారించిన తర్వాత గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించారు. దాని తర్వాత నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. అయితే నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. అయితే హైకోర్టులో ఏదైతే అల్లు అర్జున్కు ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మధ్యంతర బెయిల్ను కూడా మంజూరు చేసింది. అయితే దీంతో ఆ కుటుంబ సభ్యులు ఉదయం నుంచి ఆవేదనతో ఉన్నారు. అయితే అల్లు అర్జున్ పోలీసులు అదుపులో తీయడంతో ఆవేదనతో ఉన్న కుటుంబ సభ్యులకు హైకోర్టు ఏదైతే మధ్యంతర బెయిల్ మంజూరు చేసిందో వాళ్లకు సంతోషాన్ని కూడా కలిగిస్తుంది కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుటుంబ సభ్యులు ఉదయం నుంచి అల్లు అర్జున్ రాక కోసం అయితే ఎదురు చూస్తున్నారు. బెయిల్ మంజూరు కావడంతో తమ అల్లు అర్జున్ రాకను కోసం చూస్తున్నారు. అయితే కుటుంబ సభ్యులతో పాటు అటు సినీ పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు కూడా అల్లు అర్జున్ నివాసానికి వచ్చి ఆ కుటుంబ సభ్యులను అయితే పరామర్శిస్తున్నారు. అంతేకాకుండా ధైర్యాన్ని కూడా చెప్తున్నారు. ఇలాంటివి ఇబ్బంది కూడా కాదు, అల్లు అర్జున్ సురక్షితంగా వస్తారని కూడా కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత ఏదైతే మెగాస్టార్ చిరంజీవి దంపతులతో పాటు నాగబాబు కూడా అల్లు అర్జున్ నివాసానికి వచ్చి కుటుంబ సభ్యులను ఏదైతే అల్లు అర్జున్ సతీమణితో పాటు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఒక ధైర్యాన్ని అయితే కల్పించారు. అంతేకాకుండా నాగబాబుతో పాటు కాసేపటి క్రితమే సుకుమార్ ఏదైతే పుష్ప సినిమాకు సంబంధించినటువంటి ఆ వివాదం చోటు చేసుకుంది, ఏదైతే పుష్ప సినిమా ప్రీమియర్ షో సందర్భంగా ఆ తొక్కిసలాట జరిగిందో ఆ సినిమాకు సంబంధించిన డైరెక్టర్ కూడా అల్లు అర్జున్ నివాసానికి వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులను అయితే ధైర్యం చెప్పి అయితే వెళ్ళారు. ఇంకా రానా కూడా అల్లు అర్జున్ నివాసంలో ఇంకా ఉన్నారు. కుటుంబ సభ్యులతో అల్లు అర్జున్ సంబంధించి అయితే సమాచారాన్ని తెలుసుకుని ఒక ధైర్యాన్ని అయితే కల్పిస్తున్నారు. మొత్తంగా అయితే బెయిల్ మంజూరు అని తెలిసిన ఏదైతే తెలియడంతో ఇప్పుడిప్పుడే అల్లు అర్జున్ సంబంధించినటువంటి అభిమానులు కూడా అల్లు అర్జున్ నివాసానికి వస్తుండటంతో పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. అల్లు అర్జున్ నివాసం ఉండే రెండు వైపులా కూడా ఏదైతే రహదారి ఉందో ఆ రహదారికి ఆ రెండు వైపులా కూడా బారికేడ్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ బారికేడ్ల దగ్గర పోలీసులు ఎవరైతే మీడియా కానీ ఇంకా కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఐడి కార్డులను చూసిన తర్వాత ధృవీకరించిన తర్వాతే ఆ లోపలికి పంపిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే అక్కడ ఏదైతే సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట ద్వారంగా మహిళ మృతి చెందిందో అట్లాంటి ఘటనలు ఇక్కడ జరగకుండా ఉండేందుకు పోలీసులు అయితే అప్రమత్తమయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అయితే కాసేపటి క్రితమే దర్శకేంద్ర రాఘవేంద్రరావు కూడా అల్లు అర్జున్ నివాసానికి చేరుకున్నారు. కుటుంబ సభ్యులకు ధైర్యం అయితే చెప్తున్నారు. అయితే బెయిల్ కూడా రావడంతో చాలా కుటుంబ సభ్యుల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అల్లు అర్జున్ కుమార్తె హర్హ కూడా కిటికీలో నుంచి తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ అభివాదాన్ని కూడా చేసిన విజువల్స్ ఒక గుర్తు చేసిందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగానైతే అల్లు అర్జున్ నివాసానికి అయితే ఇప్పుడిప్పుడే వారికి అల్లు అర్జున్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులతో పాటు సన్నిహితులు, ఆ సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా వస్తున్న పరిస్థితి. అయితే దీంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఒకవేళ ఏదైతే అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి ఇంటికి వచ్చే క్రమంలో అటు అభిమానులు పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ పోలీసులు అయితే కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. అల్లు అర్జున్ నివాసం ఉండే రెండు ప్రాంతాల్లో కూడా బారికేడ్లను ఏర్పాటు చేసి ఎవరైతే అభిమానులు వస్తున్నారో వాళ్ళను ఇటువైపు రాకుండా అక్కడనే అడ్డుకొని పంపించైతే వేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. లోపలికి మాత్రం ఏదైతే బారికేడ్లు ఏర్పాటు చేస్తారో అక్కడి నుంచి అల్లు అర్జున్ నివాసంకి వచ్చే ప్రాంతంలో మాత్రం ప్రతి ఒక్కరిని ఐడి కార్డు పరిశీలించిన తర్వాతనే లోపలికైతే పంపిస్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. Work to studio.
Kiran.